సినిమాల పైరసీ విషయంలోనే ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసి కస్టడీలో ఉంచి ఇప్పుడు విచారిస్తూ ఉన్నారు. మరి ఒక రకంగా ప్రపంచాన్ని కుదిపేశాడు ఐబొమ్మ రవి. ఇంత తెలివితేటలు, ఇంత షార్ప్నెస్, ఇంత క్యాప్చరింగ్, అసలు ఎట్లా అతని మైండ్ లో అంత తెలివి ఉంది అన్నది ఒక పక్కన షాక్ అవుతున్నారు అందరూ కూడాను. ఎందుకంటే ఇలాంటి మేధావులు చాలా తక్కువగా, చాలా అరుదుగా ఉంటూ ఉంటారు. వాళ్ళల్లో ఐబొమ్మ రవి కూడా ఒక్కడు అని చెప్పేసి నెటిజన్స్ చెప్తున్న పరిస్థితి. మరి ప్రస్తుతానికి చూసుకుంటే ఐబొమ్మ రవికి సంబంధించిన కేసు అయితే నడుస్తూ ఉంది. మరి ఐబొమ్మ రవి నుంచి ఆ ఈ విషయాలన్నీ కూడాను రప్పించాలి అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఐబొమ్మకి సంబంధించి అయితే మాత్రం ఒక పక్క పోలీసులు మేం పట్టుకున్నాము అని అంటే, మరో పక్క భార్య పట్టించింది, మీకంత సీన్ లేదు అంటూ నెటిజన్స్ వాదిస్తున్న పరిస్థితి, అంటే పబ్లిక్ అంటూ ఉన్నారు. మరో పక్క సినిమా రంగము తన వాదన తాను వినిపిస్తూ ఉంది, ఐబొమ్మ రవి వలన ఇవన్నీ నష్టపోయాము, మొత్తం లాస్ అయిపోయాము ఇన్ని కోట్లు అని చెప్పేసి. మరి ఇప్పుడు ఐబొమ్మ రవి కేసు అయితే మాత్రము రకరకాల కీలక మలుపులు తిరుగుతూ వస్తూ ఉంది. ప్రస్తుతం చూసుకుంటే పోలీసుల కస్టడీలో ఉన్న ఆ ఐబొమ్మ రవి తన వెబ్సైట్ కి సంబంధించి, సర్వర్స్ కి సంబంధించి ఏమైనా పాస్వర్డ్స్ కానీ దానికి సంబంధించి ఏమైనా చెప్తాడా విచారణలో అని అంటే, ఆయన నుంచి వచ్చే సమాధానము నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను. సో సాధారణంగా మనం కొన్ని కేసెస్ లోని ఇదే డైలాగ్ వింటూ ఉన్నాము. సేమ్ డైలాగ్ ని ఐబొమ్మ రవి కూడా రిపీట్ చేస్తూ ఉన్నాడు. అసలు మర్చిపోయాను అని అంటూ ఉన్నాడు. ఎందుకంటే పోలీసుల దగ్గర ఇప్పుడు ఆ సర్వర్స్, సిస్టమ్స్, అలాగే హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. మరి దీనికి సంబంధించి వాళ్ళు ఏమైనా ఛేదిద్దామన్నా కూడాను ఆ చెప్పమన్న నేపథ్యంలో అతను అసలు నోరు విప్పడం లేదు, తనకేమీ తెలీదు అని చెప్పేసి అతను కామ్ గా ఉంటున్న పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. మరి మొత్తానికి వాళ్ళ వైఫ్ మాత్రము ఈ విషయంలోనే వాళ్ళ వైఫ్ చెప్పిన ఇన్ఫర్మేషన్ వలన ఐబొమ్మ రవిని పట్టుకోగలిగారు. ఆ పోలీసులు అయితే కాదు, ఆ ఇన్ఫర్మేషన్ త్రూ పట్టుకున్నారు, పోలీసులు ఛేదించిన ఇష్యూ అయితే కాదు. ఎందుకంటే ఇంతకన్నా చిన్న చిన్న కేసెస్ చాలా కుప్పలు తెప్పలుగా సైబర్ క్రైమ్ లో పడున్నాయి. తెల్లవారు తెల్లవారే బ్యాంక్స్ నుంచి ఒక అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్ కి విత్డ్రా అయిపోతూ ఉన్నాయి అమౌంట్స్. ఆ ఇలాంటివి షాక్ తింటూ ఉన్నారు. అనేక మంది అకౌంట్స్ నుంచి కూడా డబ్బులు కాజేస్తున్న పరిస్థితి సైబర్ నేరగాళ్ళు. మరి ఇలాంటి పరిస్థితిలోన ఒక్కరికి కూడా న్యాయం జరగడం లేదు. ఇంచుమించుగాను ఒక వంద శాతం క్రైమ్ జరుగుతుంది అని అంటే ఒక ఇరవై శాతం మందికి కూడా పూర్తి స్థాయిలోని వాళ్ళు కోల్పోతున్న అమౌంట్స్ కానీ, కోల్పోతున్న వస్తువులకి, హ్యాకింగ్ అవుతున్న అకౌంట్స్ కానీ ఏవి కూడా రికవరీ చేయలేకపోతున్న పరిస్థితి. ఇక్కడ ఒక రకంగా పోలీసులకు కూడా సవాలుగా, సైబర్ క్రైమ్ పోలీసులకి కూడా పెద్ద ఎత్తున సవాలు విసురుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పబ్లిక్ ఎవరో కాదు, పబ్లిక్ నుంచే పెద్దగా ప్రశ్న వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏ సర్వీస్ అయినా కూడా ప్రజలకి అనుసంధానంగానే, ప్రజల్ని సాటిస్ఫై చేసేలాగానే నడవాలి. మరి ఇలాంటి సర్వీసు ప్రజలకు అందడం లేదు అని చెప్పేసి అయితే మాత్రం ఒక రకంగా నిరుత్సాహాన్ని వ్యక్తపరుస్తున్న పరిస్థితి ప్రజలు. మరి తమకి సినిమాల ద్వారాను అత్యంత ఖరీదు, అత్యంత రేట్లతోని సినిమాల్ని ఇస్తూ ఆ మేము అసలు కొనుక్కోలేని, మేము ఎఫోర్డ్ చెయ్యలేనంత ధరల్లోని సినిమాలు అమ్ముతూ ఉన్నారు థియేటర్స్ లోని. ఆ సినిమా హంగులు, సినిమా లోపల ఉండే తినే పదార్థాలు కానివ్వండి, వీటన్నిటి రేట్స్ పెంచేసి సామాన్యుడు అసలు థియేటర్లోకి వెళ్ళలేని పరిస్థితిని తీసుకుని వచ్చారు. గతంలో అంటే నేల టికెట్ ఉండేది, బెంచ్ టికెట్ ఉండేది, తర్వాత చైర్ టికెట్ ఉండేది, ఇట్లా ఉండేవి, కొంచెము అందుబాటు ధరల్లో ఉండేవి. బట్ ఇప్పుడు చూసుకుంటే అసలు అట్లాంటివి ఏమీ లేవు. అలాగే ముందు వరుస నుంచి కూడా ఒక కాస్ట్ అంటూ ఉంది దానికి. ఆ దానిలో డిఫరెంట్ డిఫరెంట్ మనం గతంలో ఇవన్నీ చర్చించుకున్నాం. సో ప్రతిరోజు మనం వింటున్నది అందరికీ తెలిసిన విషయాలు ఇవి. అయినప్పటికీ మరి ఇలాంటి తరుణంలోని సినిమా ఇండస్ట్రీస్ వాళ్ళకి పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తూ సామాన్య జనాన్ని మీరు పక్కన పెట్టేస్తున్నారు. పోలీసులు మీరు కూడాను ఆ ప్రజలకి వత్తాసు పలికి ప్రజలకి సహాయపడాల్సిన మీరు ఆ సినిమా వాళ్ళకి సహాయపడుతూ ఉన్నారు. కోట్లకి పడగలెత్తిన దర్శకులు, సినీ నిర్మాతలు, ప్రొడ్యూసర్స్, ఆ నటీనటులు, పెద్ద పెద్ద నటీనటులు దీనిలో ఉన్నారు. అందరూ కూడా కొన్ని వందల వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న సినిమాలు తీసుకుంటున్న వాళ్ళు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ లోని ఆ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీసుకుంటున్న వాళ్ళు, వీళ్ళు అతి తక్కువ బడ్జెట్ తో తీసుకుంటున్న ఆ సినిమాలు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అక్కడే ఉండిపోతూ ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న వాళ్ళని పైకి ఎదగకుండా తొక్కేస్తూ ఉన్న పెద్ద పెద్ద డైరెక్టర్స్, పెద్ద పెద్ద యాక్టర్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. మీరు వాళ్ళకి వత్తాసు పలుకుతూ ఉన్నారు. అంటే ఈ రకంగా ఏ రకంగా చూసుకున్నా కూడా ఐబొమ్మ రవి అరెస్టును పక్కన పెడితే ఇప్పుడు ఇన్నాళ్ళు లేని విషయము ఇప్పుడు కాస్త ఎక్కువ బయటికి రావడానికి, అంటే ప్రజలకి సంబంధించి అంశము బయటికి రావడానికి ఐబొమ్మ రవి ఒక రకంగా హెల్ప్ఫుల్ అయ్యాడు అని చెప్పేసి, ఈ రకంగానైనా మేము మా గొంతుని వినిపించగలిగాము మీకు అని చెప్పేసి ప్రజలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి దీనిలోని ఆ ఐబొమ్మ రవి స్కామ్ చేశాడు, పైరసీ చేశాడు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే అకౌంట్స్ కి సంబంధించిన లీకేజెస్ అయితే ఆయన ఏమీ ఇవ్వడం లేదు. అయినప్పటికీ కూడా ఆ కొన్ని చోట్ల ఎస్బీఐ అకౌంట్స్ ద్వారా, లోన్ యాప్స్ ద్వారా ఐబొమ్మలో మూవీస్ అనేవి రన్ అవుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఇందులో ఈ కేసులోని సిఐడి, ఈడీ వీళ్ళు కూడా ఎంటర్ అయ్యారు. వీళ్ళు ఖచ్చితంగా ఈ కేసుని మేము ఛేదిస్తాము అని ఇంకొకసారి ఛాలెంజ్ చేస్తున్న పరిస్థితి. మరి దీనికి సంబంధించి ఆ మనీ లాండరింగ్స్, అలాగే క్రిప్టో కరెన్సీకి సంబంధించి, ఎందుకంటే ఐబొమ్మ రవికి, ఇమ్మడి రవికి ఇక్కడ ఎలాంటి సిటిజన్షిప్ లేదు, ఇది క్యాన్సిల్ అయింది. తను దీవుల్లో ఉంటూ కూడాను అక్కడ సిటిజన్షిప్ ఆయన మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. మరి అకౌంట్స్ లోని ఏవైతే ఈ ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉన్నాయో మరి ఇవన్నీ కూడా అక్కడ నుంచి జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ భారతదేశంలో ఎలా ఆయన్ని అరెస్ట్ చేశారు అని కొంతమంది మేధావులు ఇది కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి సినిమాల సినీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా ఐబొమ్మ రవిని ఆ సపోర్ట్ అందిస్తూ ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే లాయర్స్ కూడా కొంతమంది తన కేసును వాదిస్తామంటూ ముందుకు రావడం జరుగుతుంది. బట్ ఎనీవే ఏదైనప్పటికీ కూడా ఐబొమ్మ రవి అయితే నోరు మెదపడం లేదు. ఆ యాప్స్ అనేవి మాత్రం రన్ అవుతూ ఉన్నాయి. అండ్ ఇందులో సిబిఐ, ఈడీ వీళ్ళందరూ కూడా ఎంటర్ అయిపోయారు. నెక్స్ట్ ఏం జరుగుతుంది అసలు? మరి ఇది ఒక సాధారణమైన కేసే, చాలా సింపుల్ కేసు అని చెప్పేసి విశాఖపట్నానికి చెందిన ఆ తన కేసును వాదించడానికి సిద్ధమైన ఒక లాయర్ కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళ ఫాదర్ మాత్రము తన కేసును అసలు వాదించాల్సిన అవసరం లేదు, మాకు తిరిగే ఓపిక లేదు, మేము అసలు దీనిలోని ఇన్వాల్వ్ కాదలుచుకోవడం లేదు, మాకంత ఓపికలు లేవు, వాది మీరు వాదించుకుంటే వాదించుకుంటే అది మీ ఇష్టం, కానీ మేము దాన్ని లీడ్ తీసుకుని మేము యాజ్ ఏ పేరెంట్గా నేను సపోర్ట్ చేసినంత ఓపిక నాకు లేదు, ఆ కేసు ఎట్లా వెళ్తే అట్లా వెళ్తుంది అని చెప్పేసి ఆయన వదిలేస్తున్న ప్రసక్తి అక్కడ కనిపిస్తుంది. ఆ వాళ్ళు పెద్దగా ఇన్వాల్వ్ అవ అవ్వదలుచుకోవడం లేదు దీనిలోని. మరి ఈ రకంగా అన్ని కోణాలు కూడాను ఏదైనా కూడా కుటుంబం నుంచి కూడా రాని మద్దతు ఇమ్మడి రవికి పూర్తి స్థాయిలో ఉన్న ప్రజల నుంచి మాత్రము నైంటీ పర్సెంట్ హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ మద్దతు వస్తుంది. మిగిలిన టెన్ పర్సెంట్ అయితే ట్వంటీ పర్సెంట్ ఇది నేరము, ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా అని ఎక్కువ సినీ ప్ర ప్రముఖుల నుంచి వస్తుంది. సాధారణ జనాల నుంచి అయితే ఇప్పటి వరకున చెప్తున్నాం కదా, ఈవెన్ ఒక రోడ్ సైడ్ గల్లీలో ఉన్న ఒక నార్మల్ ఒక బెగ్గర్ కానీ లేదా ఒక స్వీపర్ కానీ ఒక చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళ నుంచి పెద్ద స్థాయిలో ప్రపంచాన్ని శాసించిన వాళ్ళ దగ్గర వరకు కూడాను ఇది ఐబొమ్మ రవి చేసింది కరెక్టే, అంత మేధావి, కరెక్టే అంటే అంత మేధావి, అంత మేధాశక్తి ఆయనలో ఉంది, ఆయన్ని ఎలా వినియోగించుకోవాలో అలా వినియోగించుకుంటే ప్రభుత్వానికి ఖచ్చితంగా లాభం జరుగుతుంది, ఆయన చాలా టెక్నాలజీ పరంగా చాలా తెలివిగా ఉన్నాడు. మరి ఇప్పుడు ఐబొమ్మ రవి చేసిన నేరాన్ని కానీ, ఆ నేరం అంటే ఏదైనా ఈ పని పైరసీ ద్వారా దొంగిలించడం కానీ, మరి ఈ ఇతని హార్డ్ డిస్క్లు కానీ ఏవైనా కూడా ఛేదించే మనగాడు ఎక్కడా లేడా, ఛేదించే మనగాడు ఆ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇంకా లేడా అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. So final target cyber crime పోలీసులకి టార్గెట్ చేస్తూ ఉన్నారు జనల జన ప్రజలందరూ కూడాను. ఆ ఎన్నో కేసులు ఛేదించిన సజ్జనార్ గారు మరి ఈ కేసుని ఛేదించలేరా, ఆ అంత సత్తా ఉన్న సైబర్ టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ అందులో లేరా, మరి ఇలాంటి ఐబొమ్మ రవి అంత మేధావులకి పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎందుకు ఉద్యోగాలు దొరకలేదు, ఒక పక్క ఐబొమ్మ రవికి కూడా ఉద్యోగం ఇవ్వాలి ప్రభుత్వంలో, ఇంత తెలివైన వాడిని ఎందుకు వదులుకుంటారు మీరు అని ఇలాంటి సలహాలన్నీ కూడా.